పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం తయారు చేసే కార్మికులకు కనీసం 18,000 రూపాయల వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ చిత్తూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద మధ్యాహ్న భోజన పథకం కార్మికులు నిరసన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని తమ డిమాండ్లను తెలిపారు. ఈ సందర్భంగా వంట పనిచేసే వారిని కార్మికులుగా గుర్తించి 18,000 రూపాయల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ గుర్తింపు కార్డులు అందించాలని, వంట గ్యాస్ కొనుగోలులో సగం ధరకే సబ్సిడీ ఇవ్వాలని, స్వీపర్లకు అలాగే మిడ్ డే మీల్స్ కార్మికులకు పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
స్కూల్ స్వీపర్ల ఐక్యత, పెండింగ్ బిల్లులు జీతాలు, పెండింగ్ బిల్లులు కనీసం 18,000 రూపాయలు, కనీసం 18,000 రూపాయలు, కనీసం 18,000 రూపాయలు. కార్డులు, ప్రభుత్వమే గుర్తింపు కార్డులు, ప్రభుత్వమే గుర్తింపు కార్డులు, ప్రభుత్వమే గుర్తింపు కార్డులు. జగన
చెప్పన్నా.
సురేంద్రనాథ్, మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్, అలాగే ప్రభుత్వ పాఠశాల స్వీపర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలకు బాగుండాలని చెప్పి, అలాగే స్కూళ్ళల్లో పల్లెల్లో కూడా నిరక్షరాస్యత పోవాలని చెప్పి, అక్షరాస్యత పెరగాలని చెప్పి ఈరోజు రాష్ట్ర దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. సంతోషమే. మధ్యాహ్న భోజనం అమలు చేయడానికి మా వంతు కూడా మేము సహకారం చేస్తాం. అయితే మా మధ్యాహ్న భోజన పథకం వర్కర్లైనా స్కూల్ స్వీపర్లైనా పేద పిల్లలకు సేవ చేయాలని చెప్పే ఉద్దేశంతో తక్కువ జీతాలైనా సరే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం వాళ్ళను వెట్టి చాకిరీ చేయించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా దారుణం అని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేసిన రోజుకు 200 రూపాయలు, దాదాపు 6-7 వేల రూపాయలు ఈరోజు వస్తూ ఉంది. కనీసం మధ్యాహ్న భోజన పథక వర్కర్లకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి 3,000 రూపాయలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయము. ఇది ప్రజల పేదల దగ్గర, మహిళల దగ్గర వెట్టి చాకరీ చేయించుకోవడం అని చెప్పి మేము చాలా వరకు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే స్వీపర్లకు గత 5-6 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. కేవలం 6,000 రూపాయలు ఇస్తున్నారు. స్కూల్ శుభ్రం చేయాలి, అలాగే బాత్రూమ్ శుభ్రం చేయాలి. ఈరోజు కనీసం అంటే కూడా ఒక కుటుంబాన్ని పోషించుకోవాలంటే ప్రభుత్వమే పార్లమెంటు కమిటీ నిర్ణయించింది 26,000 రూపాయలు కనీస వేతన చట్టం. అది కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన ఇప్పటికీ కూడా అది అమలు కావడం లే. కనీసం మేము అడుగుతూ ఉండేది కనీసం 18,000 రూపాయలు మాత్రమే ఇమ్మని అడుగుతున్నాం. చట్ట ప్రకారం కాదు, కేవలం కనీస వేతనం 18,000 రూపాయలు మాత్రమే ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. అలాగే పిల్లలకు భోజనం పెట్టాలంటే ఈరోజు కేవలం రైస్ మాత్రం ఇచ్చే కోడిగుడ్లు చిక్కీలు ఇస్తున్నారు తప్ప కోడిగుడ్లు అలాగే కావాల్సినటువంటి మెడిసిన్ సరుకులన్నీ కూడా వర్కర్లే కొనుక్కుంటా ఉన్నారు, పెట్టుబడి పెడతా ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం దానికి కావాల్సినటువంటి డబ్బులు మాత్రం ఇవ్వడం లేదు. ఈరోజు నిత్యావసర ధరలు పెరిగాయి, కూరగాయల ధరలు పెరిగాయి, కనీసం వాటి పప్పు నూనె అన్నీ కూడా పెరిగాయి. అయితే దాన్ని బట్టి ఏదైతే నిత్యావసర ధరలు పెరిగాయో దాన్ని బట్టి డబ్బులు ఇమ్మని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ప్రతి డిపార్ట్మెంట్లోనూ కాంట్రాక్ట్ వర్కర్ అయినా, గౌరవ వేతనం తీసుకునే వాళ్ళైనా ఎవరైనా కానీ ఈరోజు గుర్తింపు కార్డులు అనేది ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉంది. కనీసం ప్రభుత్వ పాఠశాలలో పనిచేసినటువంటి స్వీపర్లకైనా middaymeals వాళ్ళకైనా గుర్తింపు కార్డులు ఇవ్వడం లేదు. గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.